హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బ్లౌజ్ కటింగ్ విధానం అయితే చూపిస్తాను. ఇది వెరైటీగా ఉంది అన్నట్టు కొంచెం చేంజ్ ఉంది మనకు. చూడండి, మధ్యలో గ్యాప్ ఎక్కువ వచ్చింది. ఎక్కువ వచ్చినప్పుడు ఏం ప్రాబ్లం అవుతుంది, మనం ఎలా కట్ చేసుకుంటే ఎక్కువ కావాలన్నా మనకు కరెక్ట్ సమానం కావాలన్నా అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అయితే మళ్ళీ వీళ్ళ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఏం చెప్తుండ్రంటే, వెనుక మాకు ఇక్కడ కుచ్చు వస్తుంది, ఇలా కుచ్చు రాకుండా మనం ఏం చేంజ్ చేద్దాం ఈ బ్లౌజ్లో అనేది చూద్దాము. సరే, ఫస్ట్ బ్యాక్ పార్ట్ మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు మనం నార్మల్గా ఈ బ్లౌజ్ ఇట్లా ఓపెన్ ఉంది కదా, మనం ఏం చేస్తాం, ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకొని పెట్టుకోమని చెప్తున్నా. పెట్టుకోవడం వల్ల చేంజ్ అవుతుందా? చేంజ్ అవుతుంది. ఇగో ముందు భాగం ఇంత ఎక్కువ తక్కువ ఉన్నది. ఇది ఎందుకు ఎక్కువ తక్కువ అయ్యింది? ఇది ఎందుకు ఎక్కువ తక్కువ అయ్యింది? ఎక్కువ తక్కువ కావడము ప్రాబ్లం ఏంది అంటే, షేప్ పాయింట్ అనేది నేను ముందు భాగం కట్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఎందుకు మనం కరెక్ట్ కట్ చేసుకుంటాం బ్యాక్ పార్ట్, కానీ ముందుకు ఎందుకు తక్కువ అయింది అనేది నేను ముందు భాగం కట్ చేసుకుంటప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇది ఏం ప్రాబ్లం వల్ల అట్లా అవుతుందని. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం పెట్టుకునేది 4 మడతలు చేసుకోకుండా టోటల్ బ్లౌజ్ నడుము వచ్చేసి 33 ఇంచుల చుట్టుకొలత. ఇడరాయి 33 లూజు. 33 అంటే నార్మల్గానే పెద్ద సైజ్ బ్లౌజ్ కూడా కాదు ఎక్కువ. ఈ 33ని 4 భాగాలు చేసి 1 ఇంచ్ యాడ్ చేసేసి 8 బావు వస్తే 9 బావు అయితే పెట్టేసినాం. ఇక్కడ అంటే 9.5 కదా, 8 9.5 పెట్టేసినాం. 9.5 పెట్టుకొని ఇక్కడ చెస్ట్ పాయింట్ వచ్చేసి 10.5 పెట్టుకున్నాం. ఇది కూడా ఇలా మెజర్మెంట్ చేసుకున్నాము. చిన్న చేంజ్ చేసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేద్దాం. ఈ వెనక నెక్కు డీప్ లేదు తనకు కాబట్టి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోనన్నా లేకపోతే టేప్ తోటి చూసుకోనన్నా పెట్టుకున్నాం. ఓకే, ఇప్పుడు దీన్ని కలుపు ఆ రెండింటిని. అక్కడ 9.5, ఇక్కడ 10.5. ఇప్పుడు మళ్ళీ 2 ఇంచెస్ ఎక్స్ట్రా కలిపేసి వదిలే. మరి అది ఎందుకు కుడుతున్నావు? 1.5 ఇంచు పెట్టి కొంచెం పెద్ద సైజు కాబట్టి 3 3 ఇంచెస్ పెట్టు. 3 3 ఇంచెస్ పెట్టాలి. పెట్టి దాన్ని రౌండ్ స్కేల్ ఉంది కదా అక్కడ, రౌండ్ స్కేల్ తోటి రౌండ్ కలిపేసి ఇప్పుడు నీకు ఈ చంక రౌండ్ అనేది ఎంత వచ్చిందో మెజర్మెంట్ చేయి. ఎంత వచ్చిందో మెజర్మెంట్ చేయి.
9.5 వచ్చింది. ఓకే, చాలు మనకు, ఎందుకంటే ఆమెకు కుచ్చొస్తుంది కదా ఇక్కడ, మనం ఇది తగ్గియడం వల్ల కరెక్ట్ అయిపోతుంది. ఈ క్లాత్ కూడా కొంచెం కుచ్చొస్తుంది, కానీ అయినా కానీ తగ్గిపోతుంది. ఓకే, ఇప్పుడు ముందు భాగం కంటే ఇగో వెనక భాగం పెద్దగా లూజ్ లూజ్ ఉంది. ఈ హైట్లో కూడా తేడా వచ్చింది, షోల్డర్ ముందుకు వచ్చింది ఇట్లా సమానం లేకుండా. నెక్ పెట్టి ఇప్పుడు 5.5 మొత్తం పెట్టేసినాం. అది 5.5లో 3 పెట్టేసి 2.5 నెక్ వచ్చేస్తుంది. నెక్ మార్క్ చేసేసి అక్కడ కూడా 2.5. డీప్ లేదు తనది, సేమ్ ఉంది మెజర్మెంట్, కానీ ఇది వర్క్ బ్లౌజా. మార్క్ చేసేయు, కట్ చేయకున్నా సరే కానీ ఒకసారి మార్క్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం వర్క్ చేంజ్ చేసుకొని వాళ్ళ వర్క్ని బట్టి మనం నెక్ కుట్టుకోవాలి. వాళ్ళకి పెద్దగా అవుతుంది అన్నప్పుడు నెక్ చేంజ్ చేయాలి. 9.5 ఉందా అది ఇక్కడ నుంచి అటు లేదు. పెద్దగైనా ప్రాబ్లం లేదా, లేకపోతే మొన్నట్లాగా మనము పెద్దగా ఉంటే వాళ్ళు తొడగలేరు అన్నప్పుడు ఈ ప్లేస్లో మనం చేతి మీద ఫీట్ షోల్డర్ కుట్టేసుకోవాలి. ఇటు 8.5నే పెట్టుకొని ఇక్కడ వరకే పెట్టుకొని ఇది పెట్టుకోవాలి. ఇది కట్ చేసేయి. ఇప్పుడు సేమ్ మొత్తం కట్ చేసేయి. ఇక blouse back part doubt clear అయిపోయిందా? ఆ డాట్స్ పెట్టేసుకో, ఇది డాట్స్ కూడా పెట్టేసుకో తర్వాత కట్ చేసిన తర్వాత. ఓకే, చేంజ్ ఏం చేయొద్దు మనము. కుచ్చులు వచ్చినాయి అంటే చంక దగ్గర కొంచెం మనము డౌన్ అనేది 6 ఇంచెస్ తీసుకొని ఈ చంకది రౌండ్ అనేది 10 ఇంచులు ఉంది వాళ్ళకు, మనం 9.5 పెట్టుకున్నాం. ఇది చేంజ్ చేయడం వల్ల మరి కుచ్చు రాకుండా కరెక్ట్ రాదు. మళ్ళీ రౌండ్ అనేది కలవలేదు. 6 ఇంచెస్ ఇది పెట్టుకున్నప్పుడు 6 ఇంచెస్ షోల్డర్ పెట్టుకోవాలంటారు కదా, అది పెట్టుకుంటే డౌన్ కలవలేదు. కలవకపోయేసరికి 5.5 పెట్టుకున్నాం. Shoulder 5.5, 6 inches arm down. ముందు భాగంలో మనకు ముందు భాగము ఎక్కువ తక్కువ ఎందుకు అవుతుంది ఈ పార్ట్ కన్ఫ్యూజ్ పోవాలంటే చెప్పేద్దాం.